హాయ్ వ్యూయర్స్, నా పేరు రాఘవేంద్ర. సో నేను చిన్న చిన్న కథలు రాస్తూ ఉంటాను. సాయి కిరణ్ అనే వ్యక్తి ఉద్యోగ బదిలీ రీత్యా వేరే ప్రదేశానికి వెళ్తాడు. అక్కడ ఊరి చివరన పాడుబడ్డ బంగ్లాను అద్దెకు తీసుకుంటాడు. ఒకరోజు రాత్రి ఆ బంగ్లాలో బాల్కనీలో కూర్చొని అటు ఇటు చూస్తూ ఉండగా అద్దంలో నుంచి ఎవరో ఒక ఆడ మనిషి తెల్ల చీర కట్టుకొని అతన్ని గమనిస్తూ ఉండడం సో చూస్తాడు. వెంటనే వెనక్కి తిరిగి చూస్తాడు, ఎవరు ఉండరు. మళ్ళా అద్దంలో చూస్తాడు, అయితే ఆ వ్యక్తి కనపడుతుంది. ఆ తరువాత అతను బంధువుల ఇంటికి చావుకు వెళ్ళినప్పుడు అక్కడ తన మరదళ్ళు ఫోటో ఆల్బమ్ చూపిస్తూ ఉంటారు. అయితే ఆ ఫోటో ఆల్బంలో ఫోటోలు ఒకదాని తర్వాత ఒకటి చూస్తూ ఉన్నప్పుడు ఒక వ్యక్తి ఫోటోను అతను గమనిస్తాడు. అందులో జన మరణాలు రాసి ఉంటాయి. అయితే ఆ ఫోటోను జాగ్రత్తగా పరిశీలించినప్పుడు ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి ఆ బంగ్లాలో, పాతబడ్డ బంగ్లాలో అతన్ని ఆ బయట నుంచి గమనిస్తున్న వ్యక్తిగా గుర్తించి ఒక్కసారిగా అవాక్కవుతాడు. ఇంతకా ఆమె ఎవరు? ఆమె చనిపోయిన తర్వాత అతన్ని ఎందుకు పాడుబడ్డ బంగ్లా నుంచి బయట నుంచి చూస్తూ ఉంటుంది? దానికి కారణాలేంటి తెలుసుకోవాలంటే ప్లీజ్ నా ఛానల్ చూడండి. సో నా ఛానల్ పేరు రాఘవేంద్ర క్రియేట్ స్టోరీస్. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఆ కింద బటన్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. సో షేర్ చేయండి. Thank you.